కాదు, దేనికైనా సరే ఒక కమిట్మెంట్తో పనిచేస్తారు. అదేవిధంగా ఎంప్లాయీస్ ఇష్యూస్ వచ్చినా, బ్యాంకులకు సంబంధించిన ఏదైనా ఇష్యూస్ వచ్చినా నిజాయితీగా నిలబడే సంఘం ఏదైనా ఉందంటే అది గ- సగర్వంగా చెప్పుకోవచ్చు, అది ఆల్ ఇండియా బ్యాంక్ ఎంప్లాయీస్. దీన్ని ఎవరు కూడా కాంట్రడిక్ట్ చేయలేరు. పొలిటికల్ పార్టీస్ కానీ, రూలింగ్లో ఉన్న వాళ్ళు కానీ, లేదా మేనేజ్మెంట్ కానీ అందరు కూడా దీన్ని గుర్తిస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా గత అనేక దశాబ్దాలుగా మన ఏఐబిఏ నాయకత్వం ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా దేశవ్యాప్తంగా అలాంటి కార్యక్రమాలు చేపట్టారు. ఏఐబిఏ నుంచి ఒక స్టేట్మెంట్ వచ్చిందంటే అది ఖచ్చితంగా అది కాంక్రీట్గా వాళ్ళు లోతైన పరిశీలన చేసి ఒక రకంగా ఇన్వెస్టిగేట్ చేసి వారు స్టేట్మెంట్ ఇస్తారనేది ప్రజల్లో కూడా అలాంటి క్రెడిబిలిటీ ఉంది మనకి. నేను ఇలాంటి దశలో ఇవాళ ఏఐబిఏ నాయకత్వమే కాకుండా ఏఐబిఏలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఎట్లయితే బ్యాంకులకు సంబంధించిన సమస్యలపైన లేదా ఉద్యోగస్తుల సమస్యలపైన స్పందిస్తారో, ఇవాళ దేశంలో ప్రపంచంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపైన, ఇతరేతర అంశాలపైన, ఆర్థిక అంశాలపైన అదే రకంగా స్పందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే నేను ఇక్కడ అందరూ చాలామంది క్లాసులు కూడా ఆ క్లాసులు చెప్పేకి వచ్చే వాళ్ళ పేర్లు కూడా ఇంతకుముందు కృష్ణారావు గారు చెప్పారు. వాళ్ళందరూ కూడా ఆయా సబ్జెక్ట్స్లో నిష్ణాతులైన వాళ్ళు, వాళ్ళు నిజంగా విలువైన సమాచారాన్ని మీకు అందజేస్తారు. కాబట్టి చాలా విషయాలు చెప్తారు. నేను ఇటీవల జరుగుతున్న కొన్ని పరిణామాలు, ఆల్రెడీ మీ దృష్టిలో ఉన్న అంశాలనే నేను ప్రస్తావించదలుచుకున్నాను. ఇటీవల డొనాల్డ్ ట్రంప్ అమెరికాలో ప్రెసిడెంట్ అయిన తర్వాత వారు ఒక గవర్నమెంట్ ఒక నిర్ణయం చేసింది. ఎవరైతే అక్రమ వలసదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ దేశం నుంచి పంపాలి అని. ఓకే, గవర్నమెంట్కి ఆ విచక్షణ ఉంటుంది. ఆ డిస్క్రిప్షన్ ప్రకారం వారు ఆ నిర్ణయం చేశారు. ఆ నిర్ణయాన్ని అమలు చేయడంలో ఎలాంటి మనం తప్పు పట్టాల్సింది లేదు. కానీ అమానుషంగా, అమర్యాదకరంగా వాళ్ళందరూ కూడా సైనిక విమానాల్లో కాళ్లకు చేతులకు బేడీలు వేసి వాళ్ళని తరలించ తరలించాల్సిన అవసరం ఏముంది? ఏదో ట్రైన్లోనైతే వాడు ఏదో చైన్ లా కిందకి ఎగురుతాడు అనుకోవచ్చు. వాడు విమానంలో, సైనిక విమానంలో ఎక్కించిన తర్వాత వాడికి కాళ్ళకి చేతులకి బేడీలు వేయాల్సిన అవసరం ఏముంది?
ఆ అమృత్సర్కి వాళ్ళు బేడీలతోనే తీసుకొని వచ్చారు. తర్వాత మోడీ గారు అమెరికా విజిట్ ఉంది. నేనేమనుకున్నానంటే మోడీ గారు అమెరికా విజిట్ తర్వాత మోడీకి ట్రంప్కున్న సయోధ్య ఉంది కాబట్టి మళ్ళీ అలాంటివి పునరావృతం కావు అని అనుకున్నాను. కానీ మళ్ళీ అదే జరుగుతూ ఉంది. మోడీ గారి అమెరికా పర్యటన తర్వాత కూడా అక్కడి నుంచి వచ్చిన సైనిక విమానం అమృత్సర్లో మళ్ళీ బేడీలు వేసుకొని తీసుకొని వచ్చి అక్కడ దించారు. మరి నిజంగా మోడీ చెప్తే కూడా కాదనలేదా, లేకపోతే ఖాతరు చేయలేదా, లేక అమెరికా వారు వారు ఏదనుకుంటే అదే అమలు చేస్తారంటే మోడీ చెప్తే చేసే పనులు వేరే ఉన్నాయి. ఇదే నరేంద్ర మోడీ మన దేశ ప్రైమ్ మినిస్టర్ డొనాల్డ్ ట్రంప్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి అదానీకి అనుకూలంగా ఏదైతే అమెరికాలో Foreign Corrupt Practising Act nineteen seventy seven ఉందో దాన్ని ఆరు మాసాల పాటు అమల్లో చేయకుండా అబేయన్స్లో పెట్టించాడు. ఎందుకు? అదానికి ఫేవర్ చేస్తున్నారు. సాధారణ ప్రజలు ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళు అక్రమ వలసదారుల పేరుతో వాళ్ళకి బేడీలు వేసి పంపితే దాన్ని ఆపలే. కానీ అదానీ కోసం, అదానికి ఫేవర్ చేయడానికి క్లియర్ కట్గా కనపడుతుంది. ఎందుకంటే ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు వారు చాలా లోతుగా పరిశీలన చేసిన తర్వాత భారతదేశంలో నాలుగు రాష్ట్రాల్లో రెండు వేల వంద కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చారు. తర్వాతనే సెకీతో అగ్రిమెంట్ చేసుకున్నాయి ఆ ప్రభుత్వాలు. ఆంధ్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తమిళనాడు ప్రభుత్వాలకు రెండు వేల వంద కోట్ల రూపాయలు అదానీ ఫర్మ్ వాళ్ళు లంచాలు ఇచ్చారు. ఈయన లంచాలు ఇచ్చి అగ్రిమెంట్స్ చేసుకుంటున్నాడు అనేది ఎవరు చెప్పింది? సాక్షాత్తు ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వారు దాన్ని పరిశోధన చేసి వారి ఇవాళ న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో కేసు నమోదు చేశారు. ఆ తర్వాత సాగర్ అదానికి, గౌతమ్ అదానికి, మరో ఏడు మందికి వాళ్ళు నోటీసులు కూడా ఇచ్చారు. ఇప్పుడు దానిపైన విచారణ చేయాలి. కానీ ఆ విచారణ చేయకుండా, జరగకుండా ఆరు మాసాల పాటు ఏదైతే అమెరికాలో అమల్లో ఉందో Foreign Corrupt Practising Act nineteen seventy seven దాని అమలు ఆరు మాసాల పాటు నిలిపివేయించారు. అది మోడీ గారి యొక్క పలుకుబడితోనే సాధ్యమైంది. మోడీకి తర్వాత ట్ర డొనాల్డ్ ట్రంప్కు ఉన్నటువంటి సయోధ్య వల్లనే సాధ్యమైంది.